హాయ్ అండి, welcome to ATHMEEYA GODAVARI channel. అజ్జరం అంటే కేవలం ఇత్తడి వస్తువులకు పెట్టింది పేరని తెలుసు. అయితే ఇక్కడ కంచుతో కూడా వివిధ రకాల వస్తువులను తయారు చేస్తారని ఎంతమందికి తెలుసు? అలాగే ఒకప్పుడు గుజరాత్ రాష్ట్రంతో ఈ గ్రామం పోటీ పడిందని మీలో ఎంతమందికి తెలుసు? తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అజ్జరం గ్రామంలో దేశ విదేశాల్లో పేరొందిన కంచు వస్తువులు తయారు చేసే బిఎస్ఎం ఫౌండరీ ఉంది. అత్యంత నాణ్యమైన, నమ్మకమైన కంచు వస్తువులు తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. కంచు పాత్రల్లో తినడం వల్ల మేధస్సు, కంటి దృష్టి, వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు ఊబకాయం కూడా తగ్గుతుంది. కంచు పాత్రల్లో వండడం వలన, తినడం వలన ఆహారంలో పోషక విలువల నిష్పత్తి తొంభై ఏడు శాతం ఉంటుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తోంది. ఈ పరిశ్రమని ఆధారంగా చేసుకుని సుమారు రెండు వందల సంవత్సరాల నుండి శ్రీ బొప్పే కోటిలింగం గారి కుటుంబం కంచు పాత్రలను తయారు చేస్తోంది. ముఖ్యంగా దేశం గర్వించే రీతిలో వైజాగ్ స్టీల్ ప్లాంటుకు, దేశంలోని మరో నలభై ఎనిమిది షుగర్ ఫ్యాక్టరీలకు కూడా కంచుతో చేసిన బేరింగులను ఈ బిఎస్ఎం ఫ్యాక్టరీ తయారు చేస్తోంది. యాభై గ్రాముల నుండి వెయ్యి కేజీల వరకు గంటలను తయారు చేస్తుంది. మదురై, అమెరికా, న్యూజెర్సీతో పాటు మైసూర్ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో కూడా వీరు తయారు చేసిన మూడు వందల యాభై కేజీల గంటలు దర్శనమిస్తాయి. బెల్గాం నుండి డిజైన్ చేసి తీసుకువచ్చిన ఐరన్ బాక్సులు, సైకిల్ స్టాండ్లు, బ్యాండ్ మేళానికి సంబంధించిన పరికరాలు కూడా ఈ ఫ్యాక్టరీలో తయారు చేసేవారు. అప్పటి ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు వస్తే ఆయనకు ఇచ్చే గిఫ్ట్లను కూడా ఈ బిఎస్ఎం ఫౌండరీ ద్వారా తయారు చేయడం విశేషం. ఇక్కడ తయారు చేసే గంటలు, పాత్రలు ఓంకారనాదం ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఈ ఫ్యాక్టరీని త్రిదండి శ్రీమన్నారాయణ జీయర్ స్వామి లాంటి వారు ఎంతోమంది ప్రముఖులు, జిల్లా కలెక్టర్లు సందర్శించి వీరి పనితీరును మెచ్చుకున్నారు. అటువంటి ఈ బిఎస్ఎంఎం ఫ్యాక్టరీ గురించి వివరంగా తెలుసుకుందాం.
హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అజ్జరం అనే గ్రామంలో ఉంది. ఈ గ్రామం ఇత్తడికి పెట్టింది పేరు అని సంగతి తెలిసిందే కదా. గ్రామంలోనే యాభై గ్రాముల నుండి వెయ్యి కేజీల వరకు కూడా గంటలు తయారు చేసిన విశిష్టత ఈ గ్రామానికి సొంతం. అన్ని గ్రామాల్లో వారి వారి కుల వృత్తుల బట్టి వారి జీవనం సాగిస్తారు. కానీ ఈ ఈ గ్రామం మొత్తం కూడా ఏకైక వృత్తి ఇత్తడి తయారు చేయటం.
మనం ప్రస్తుతం ఉన్నాం బీబీఎం ఫౌండరీస్. ఈ గ్రామంలో ఏకైక కంచు తయారు చేసే సంస్థ ఇది. ఇక్కడ కంచు ఏ విధమైన కల్తీ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కంచుని తయారు చేస్తారు. అలాగే ప్రముఖ దేవాలయాల్లో వినియోగించే గంటలు కూడా ఈ ఫౌండరీ నుంచి తయారైనవి. ఎక్కడైనా సరే పాత వస్తువులు కరిగించి రీక్రియేషన్ చేస్తారు కదండి, ఈ ఫౌండరీలో అలాంటిది ఏది ఉండదు. పక్కాగా భూమి నుంచి తయారైన లోహాన్ని తీసుకొచ్చి మనకి వస్తువుని తయారు చేసిస్తారు. పైగా ఆహార పాత్రలు అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. బిఎస్ఎం ఫౌండరీస్లో ఉన్నాం. బిఎస్ఎం ఫౌండరీస్ ప్రొపరేటర్ బొప్పే కోటిలింగం గారిని అడిగి కంచు గురించి, దాని విశిష్టత గురించి, అసలు ఆ వస్తువు ఎలా తయారవుతుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
అజ్రం అంటే ఇత్తడికి పెట్టింది పేరు అంటారు కదండి.
అవునండి.
అసలు ఎన్ని తరాల నుంచి ఈ గ్రామంలో ప్రజలు దీన్ని వృత్తిగా చేసుకున్నారండి?
పూర్వం నుంచి మా తాతయ్యల దగ్గర నుంచి ఉందండి. అది ఎప్పుడు ప్రారంభమైందో ఎవరికీ తెలియదు. ఉజ్జాయింపు అనుకుంటే వంద రెండు వందల సంవత్సరాలు అనుకుని అప్పటి నుంచి ఇత్తడి పరిశ్రమ డెవలప్మెంట్.
ప్రపంచవ్యాప్తంగా కూడా అజ్రం పేరు తెలియని వారు ఉండరు. ఇత్తడి పరిశ్రమకు పెట్టింది పేరు కదండి.
అవును. అవును. అవును.
యాభై గ్రాముల వెయ్యి కేజీల వరకు కూడా గంటను తయారు చేసిన చరిత్ర ఈ అజ్రం గ్రామానికి ఉంది కదండి.
హ్మ్. హ్మ్. అవును.
మాకు వాటి గురించి, వాటి విశేషాల గురించి తెలియజేస్తారని.
ప్రస్తుతం కంచు గంటలండి మీకు బయట ఉండవు. అంటే ఇత్తడి ఉంటాయి ఇండియా అంతా మీకు. కంచు గంటలు ఒకటి మేము ఓన్లీ మేము ఒక్కళ్ళే తయారు చేస్తాము. యాభై గ్రాముల నుంచి ఐదు వందల కేజీల దాకా చేస్తాం ప్రజెంట్.
ఐదు వందల కేజీలు
అది ఇప్పుడు ఇది ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అది.
ఇదండి.
ట్వంటీ నాలుగు ఉన్నాయి. మైసూర్లో గణపతి ఆశ్రమంలో ఒకటి ఉంది. తర్వాత నిర్మల్లో ఒకటి ఉందండి ఐదు వందల కేజీల గంట ఇది.
నిర్మల్
తర్వాత చీరాల్లో ఒకటి ఉంది. మొత్తం మూడు గంటలు బయట ఉన్నాయి, ఒకటి మా ఇంటి దగ్గర ఉంది ఇప్పుడు.
ఐదు వందల కేజీల గంటలు అయితే మనకండి.
ఈ కాస్ట్ ఎక్కువ అండి. కంచు గంటలకి నాలుగు గంటలు వస్తే ఇత్తడి కొనుక్కుంటే ఆ వేరియేషన్ తెలియదు అందరికీ. తెలిసిన వాళ్ళు నూటికి తొంభై పది మంది ఉంటారు. ఆ పది మంది గంటలు ఉంటాయి, ఇవన్నీ ఇత్తడియే ఉంటాయి ఎక్కువ.
కానీ కంచు గంట సౌండ్ వేరుగా వస్తుందంట కదండి.
అది ఓంకారనాదం వస్తుంది. అది కంచు గంటలే పెట్టాలి. తెలియక వాళ్ళు రేటు తక్కువ అని ఇత్తడి గంటలు కొనేసుకుంటారు. తయారు చేసే వాళ్ళు కూడా తక్కువ పెట్టుబడితో గంటలు తయారైపోయి ఇత్తడి గంటలు తయారు చేస్తారు, సేల్స్ ఎక్కువ ఉంటాయి. అలా వంద గంటలు అమ్మితే మేము పది గంటలు అమ్ముతాం. అది తేడా. అంటే రేటు వేరియేషన్ కంచు గురించి తెలిసిన వాళ్ళు అయితే కొనరు.
ఇప్పుడు కూడా తిరుపతి నుంచి వచ్చారు ఇప్పుడు మీకు ముందే. వాళ్ళు టూ హండ్రెడ్ కేజీ గంట కొనుక్కున్నారు, కంచు గంట.
ఆ. మీ ఎక్స్పీరియన్స్ అంటే మీ షాపు ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
అంటే సాపారం తాతల దగ్గర నుంచి ఉంది.
ఉమ్.
కాకపోతే టైప్ ఆఫ్ వర్క్స్ మారినాయి.
ఉమ్.
ఇదివరకు బిందెలు, గుండుగులు అన్నీ వెసల్స్ అన్నీ మా తాతయ్యల టైంలో తయారయ్యాయి.
ఉమ్.
మేము వచ్చిన తర్వాత దాన్ని టెక్నికల్గా మార్చాం. ఫ్యాక్టరీస్కి సంబంధించిన బేరింగ్స్ అవి తయారు చేయడం, దాంతోపాటు ఈ కంచు గంటలు ఒకటి, తర్వాత కంచు వెసల్స్ మన రైస్ వండుకోవడానికి భోజనం చేసే ప్లేట్లు, అవి స్పెషల్ మెటీరియల్ అన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
అవి ఇప్పుడు తయారు చేస్తున్నామండి ఎక్కువ.
ఈ షాప్లో స్పెషల్ అంటే కంచు, కంచుతో చేసినవి.
కంచు అండి, ఇంకా కంచు ఒక్కటే ఉంటుంది, ఇంకెక్కడ దొరకవు మీకు.
కంచు ఒకటే అండి. ఆహా.
స్టీల్ ప్లాంట్కి, షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన బే బేరింగ్స్ తయారు చేస్తాను మెయిన్.
ఆహా.
నెక్స్ట్ ఈ కంచు ఐటమ్స్.
ఉమ్.
ఈ బయట అంతా మీకు డూప్లికేట్ దొరుకుతాయి, ఒరిజినల్ దొరకవు.
ఉమ్. ఈ పరిశ్రమను అభివృద్ధి చేయడంలో మీ వంతు పాత్ర తెలియజేస్తారండి?
అంటే తాతయ్యల టైంలో వాళ్ళని ఇత్తడి తయారు చేసేవారు,
ఉమ్.
మేము కంచు తయారు చేస్తాము. కంచుకి ఇత్తడికి four times five times rate variation ఉంటుంది.
ఉమ్.
అది కంచు ఇత్తడి five hundred rupees per K G అనుకుంటే కంచు వచ్చి ఐదు వేలు ఉంటుంది కేజీ.
ఐదు వేలండి.
అది అంటే ఆ వేరియేషను దానివల్ల బెనిఫిట్స్ అన్నీ తెలిసిన వాళ్ళు కానీ నూటికి పది మంది కానీ ఉండరు.
ఉమ్.
అందుకే మేము షుగర్ ఫ్యాక్టరీస్కి, స్టీల్ ప్లాంట్స్కి సంబంధించిన మెటీరియల్ బేరింగ్స్ అవి తయారు చేస్తాం అన్నమాట.
ఉమ్.
అవి కూడా చాలా కాస్ట్లీ మెటీరియల్. అవి బయట కొనుక్కుంటే రెండు మూడు సార్లు వస్తాయి ఒక్కొక్కటి.
ఉమ్.
అది బిఎస్ఎం బ్రాండ్ కొనుక్కోవాలనుకునే ఇక్కడ వస్తారు, దాని లైఫ్ కూడా అలా ఉంటుంది అన్నమాట.
వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వాటికి కూడా మీదేనా అండి?
వాటికి మేము సప్లై చేస్తామండి. మేము ఇండియాలో ఫస్ట్ వచ్చాము మేము.
ఆహా, ఇండియాలో నెంబర్ వన్.
వాళ్ళు ఇప్పుడు మాకు మ్యాన్ పవర్ లేక అది గుజరాత్ డెవలప్ అయిపోయింది మేము చేసే పని అంతా.
ఆహా.
లేకపోతే ఈ అజ్జరం గుజరాత్ అయిపోయింది ఇక్కడ.
మ్యాన్ పవర్ వల్ల.
లేకుండా మా మేము ఉండుంటే అది జరగకపోయింది.
ఉమ్.
గుజరాత్ ఇక్కడ అద్దంలోనే గుజరాత్ అయిపోయింది. ఇప్పుడు మీరు నమ్మొచ్చారు, మీరు ఇత్తడి కంచే దొరుకుతాయి ఇక్కడని.
ఉమ్.
నేను ఇత్తడి తెచ్చేసి కంచె అని చెప్పేస్తే మీకు తెలియక పట్టిపోతారు. ఎప్పుడోసారి తెలిస్తే అప్పుడు ఏమవుతుంది?
అవునండి.
ఆ స్టీల్ ప్లాంట్లో అదే జరిగింది.
ఉమ్.
మా రేట్లు బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, నన్ను ఆర్డర్లు మాకు ఇస్తుంటే టెండర్ పిలవకుండా ఇస్తున్నప్పుడు మన జాగ్రత్తగా మనం ఉండాలి.
ఉమ్.
రేట్లు రూపాయిది వంద రూపాయలు చెప్తే ఎవరికైనా డౌట్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కాకపోతే కొద్ది రోజులు పోయాకన్నా తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకని మానేస్తాను మళ్ళీ వెళ్ళడానికి, ఉన్న పరువు నిలబడటానికి.
ఉమ్. మన భారత్ ప్రధాని పివి నరసింహారావు గారికి సైతం ఇక్కడి నుంచే గిఫ్ట్ ఆర్టికల్ తయారు చేసి వెళ్ళిందని విన్నామండి. దాని గురించి తెలియజేస్తారా?
అదే అంటే మేము స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఇచ్చారు అది వాళ్ళకి.
ఆ.
ఆయన స్టీల్ ప్లాంట్కి ఓపెనింగ్ వచ్చినప్పుడు ఆయన గిఫ్ట్ ఆర్టికల్ నరసింహారావు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఇచ్చారు.
ఉమ్.
అయితే అది మా దగ్గర చేయించుకున్నారు, అది మా కంపెనీలో తయారైంది.
ఉమ్.
అలాగే రావులపాలెం సెంటర్లో కళ వెంకట్రావు గారి విగ్రహం ఒకటి ఉంది, బ్రాంచ్ అది ఎయిట్ హండ్రెడ్ కేస్ అది అది మా కంపెనీలోనే తయారైంది.
ఉమ్.
మీరు ఇప్పుడు చూడొచ్చు, సెంట్రల్ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుకుండా ఉంటాం.
ఉమ్.
ఈ ఢిల్లీ దగ్గర మధుర ఉంది, మధుర తెలుసు కదా మీకు.
ఉమ్.
మధురలో ఇత్తడి గంటలు తయారవుతాయి. ఇండియా సప్లయర్స్ వాళ్ళు మా దగ్గరకు వచ్చి నాలుగు రెట్లు రేట్ ఇచ్చి కంచు బిళ్ళ కొనుక్కున్నారు మూడు వందల యాభై కేజీల గంట. వాళ్ళకి వాళ్ళ గంటలు మా ఊర్లో నాలుగు వందలు, మా దగ్గర పన్నెండు వందలు చేసి కొనుక్కున్నారు వాళ్ళు అప్పుడు.
ఉమ్. కంచు అంటే ఏంటండి? దా ఆ లోహాన్ని ఎలా తయారు చేస్తారండి?
కంచు అంటే మనం కాపరు టిన్ అని ఉంటుందండి.
ఉమ్.
ఆ టిన్ను మిక్స్ చేస్తే కంచు తయారవుతుంది.
ఉమ్.
అయితే ఆ టిన్ ఒరిజినల్ ఎవరికి దొరకదు కాబట్టి దాంట్లో లెడ్డు, జింకు ఇవన్నీ మిక్స్ చేసేస్తారు.
ఉమ్. ఉమ్.
అది మేము మార్కెట్లో కొన్ని రేటు ఫోర్ థౌజండ్ ఉంటే ఇక్కడ బయట ఐదు వందలకి ఆరు వందలు కూడా అమ్మేస్తారు కేజీ.
ఆ, డూప్లికేట్ అండి?
డూప్లికేట్. అది ఒరిజినల్ కావాలంటే ఎవరికి దొరకదు. మా ఒకరికే డీలర్స్ వాళ్ళ దగ్గరే కొంటాం, మేము రేటు ఎక్కువ పెట్టి అందుకని మాకే ఇస్తారు, బయట వాళ్ళకి ఇవ్వరు.
ఉమ్. ఉమ్.
అది వాడితే మనకు ప్యూర్ కంచు తయారవుతుంది.
ఉమ్.
ఇంకా కాస్ట్ లో ఖర్చు చేయడానికి జింకు అంటే రెండు వందలు కేజీ, లడ్డు వంద రూపాయలు, టిన్ అన్నది నాలుగు వేలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మూడు కలిపితే కలిసిపోతాయండి, మెల్టింగ్ అయిపోతాయి, ఒక దాంట్లో ఒకటి కలిసిపోతాయి.
ఉమ్.
అందుకని అందరూ అవి కలిపేస్తారు, మేము కలపం, అంతే తేడా. తర్వాత ఓల్డ్ మెటల్స్ అన్నీ యూజ్ చేస్తారు వాళ్ళు.
ఉమ్.
పాత పాడైపోయిన వంట పాత్రలు అన్నీ పట్టుకొచ్చి కరిగేసి మళ్ళీ కొత్తగా చేస్తారు.
అవునండి. ఉమ్.
మేము ఓన్లీ న్యూ వన్ భూమిలో చేసిన మెటీరియల్ తోటే తయారు చేస్తాం. అందుకని కాస్ట్ ఎక్కువ.
డైరెక్ట్ సింగిల్ హ్యాండ్ ఉండదండి.
ఓల్డ్ మెటీరియల్ ఏమి ఉండదు దీంట్లో. మీకు
ఆ.
మేము తయారు చేసిన ఓల్డ్ మెటల్ కూడా వాడం.
ఉమ్.
అందుకని మీ సౌండ్ అన్నీ క్లారిటీగా వస్తాయి గంటలు.
ఉమ్.
ఈ వంట పాత్రలు కూడా హెల్త్కి మంచివి కాబట్టి దాంట్లో మనం ఏం కలపకూడదు.
ఉమ్. ఉమ్.
ఇండియాలో అంతా కల్తీమయం, మీకు తెలియదే ఉంది.
ఉమ్.
వాళ్ళు బిజినెస్ పర్పస్ కలిపేస్తారు.
ఉమ్.
మా దగ్గర ప్రొడక్ట్స్ కూడా డీలర్స్ అవి ఎవరికి ఇవ్వండి, డైరెక్ట్ కస్టమర్కే ఇస్తేనే ఇస్తాం.
ఉమ్.
అది మా సిస్టమ్ అన్నమాట.
ఉమ్.
డీలర్లకి ఇస్తే మా పేరు చెప్పి మళ్ళీ డూప్లికేట్ అమ్మేస్తారు.
అవునండి. ఉమ్.
అంతే, ఎవరికి అమ్మమండి.
మాకు ఇవి తయారీ విధానం కూడా చూపిస్తారండి?
చాలా
అసలు ఎంత సౌండ్ వస్తుందో అండి ఇది. ఏం కోసం తయారు చేశారండి?
తిరుపతి దగ్గరలో ఏదో గ్రామం నుంచి వచ్చారండి వాళ్ళు.
ఆహా.
ఊరి పేరు తెలియదు నాకు.
ఈ ఒక్క గంట తయారవడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
ఏముండవండి, కాస్ట్లీ మెటీరియల్ వల్ల మేము అలాగా తయారు చేసి రెడీగా పెడతాం.
ఆహా.
ఈ ఇత్తడి గంటలు అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చు ఎప్పుడు స్టాక్. ఈ కంచు గంటలు కుదరదండి. అలా చూసి కొనుక్కుని డబ్బు కాస్ట్ ఎక్కువ మూలాన్ని మన గంట చూసి కొనుక్కుంటారు. అది మామూలుగా అయితే ముందు డబ్బు అడ్వాన్స్ తీసుకుని తయారు చేస్తారు అందరూ. మేమైతే ముందు రెడీ చేసి నా ఇష్టం అయితే పట్టుకెళ్ళమంటాం, లేకపోతే అయిపోతుంది.
ఒకసారి సౌండ్ చూడండి ఎంత.
చేస్తారు. ఇవన్నీ వంట పాత్రలు అండి ఇవి.
ఇక్కడ వంట పాత్రలు తయారు చేస్తారండి.
ఈ కాస్టింగ్ ముందు అలా తయారవుతాయి. తర్వాత మిషన్ మీద పాలిష్ చేస్తారు. ఇలాగప్పుడు మట్టి అయిపోతుంది, జాగ్రత్త టచ్ అవ్వకండి, బాడీ ఉంటాయి కనపడవు.
ఫస్ట్ తయారు చేసినప్పుడు ఈ విధంగా ఉంటుందంటండి. ఇవన్నీ కూడా వంటకు వినియోగించే పాత్రలు. ఇప్పుడు కాదండి, మనం బ్రిటిష్ వారి కాలానికి ముందు మన భారతీయులందరూ కూడా ఇత్తడి, కంచు, మట్టి వాటిని మాత్రమే సత్తు వాటిని మాత్రమే వంట పాత్రలుగా వినియోగించేవారు. బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే మన భారతీయులతో యుద్ధం చేయలేక మన వాళ్ళు వీటితో భోజ తిన్న ఆహారం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. వాళ్ళు మన మీద కుట్ర పన్ని సేవండిని తీసుకొచ్చారు. దాన్ని తినడం వల్ల మన అందరం బలహీనం అయిపోయాం. పూర్వీకులు అవి ఈ పాత్రల్లో మాత్రమే భోజనం చేసేవాళ్ళు, అలాగే వంట చేయించుకునేవాళ్ళు. దీంట్లో వంట వండటం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం గ్యాస్ని వినియోగిస్తున్నాం కదండి, ఫిఫ్టీ పర్సెంట్ గ్యాస్ ఆదా అవుతుంది, తొందరగా కుక్ అయిపోతుంది,
తొందరగా చల్లారదు,
చల్లారిపోతుందండి, చల్లారదు.
నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రోటీన్స్ ఉంటాయి.
ప్రోటీన్స్ ప్రోటీన్స్ ఉంటాయి. ఇది చాలా వెయిట్ ఉందండి అసలు. ఈ ఒక్క పాత్ర ఎంత ఉంటుందండి?
అది ట్వంటీ థౌజండ్ దాకా ఉంటుంది.
ట్వంటీ థౌజండ్ ఈ ఒక్క పాత్ర ఇరవై వేలు ఉంటుందండి. ఇక్కడైతే కల్తీ లేకుండా పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కంచు ఇలానే ఉంటుందండి. ఇలా కనిపిస్తుంది కదా ఇది. ఇక్కడ బిఎస్ఆర్ ఫౌండరీస్లో హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా కల్తీ లేని కంచు తయారవుతుందండి. ఈ ఒక గిన్నె విలువ ఇరవై వేలు. ఈ కంచు పళ్ళాలు ఇవి కంచు పళ్ళాలండి. తయారీ చేసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. తర్వాత వీటికి పాలిష్ పెడితే ఈ విధంగా ఉంటుంది. అసలు చాలా వెయిట్ ఉందండి, వీటిని మోయటం కూడా చాలా కష్టమే. మన పూర్వీకులు కంచు పళ్ళాలు, కంచు గ్లాసులు వీటిని మాత్రమే వినియోగించేవారు. మన పూర్వీకులు వాడిన వస్తువుల మీద ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న యువత మొత్తం జనరేషన్ వాళ్ళందరికీ కూడా అవగాహన కలిగి వారు వీటిని వినియోగించడానికి ఆసక్తి చూపిస్తున్నారండి. మన పెద్దవాళ్ళు సత్తు పాత్రలో వంట చేసేవాళ్ళు. ఆ సత్తుకి సీవండికి డిఫరెన్స్ బ్రిటిష్ వాళ్ళు తెలియకుండా క్రియేట్ చేశారు.
ఒకటి టూ హండ్రెడ్ కేసా అలా ఉంటాయి.
ఇక్కడ చూసారా అండి, బేరింగ్స్ షుగర్ ఫ్యాక్టరీలో వినియోగించే బేరింగ్స్.
మట్టి మట్టి పెట్టి ముట్టుకోకండి, ఆయిల్ అయిపోతుంది చేతులు.
ఇవి చూసారు కదండి, ఇక్కడ ప్రముఖ షుగర్ ఫ్యాక్టరీస్లో వినియోగించే బేరింగ్స్ అండి ఇవి. వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం. వీటి గురించి తెలియజేయండి.
ఇప్పుడు ప్రతి ఫ్యాక్టరీస్కి కూడా బేరింగ్స్, బ్రషెస్ అని గన్ మెటలు, ఫాస్ఫరస్ బ్రాంచ్లో ఉంటాయండి ఇవి. ఇవి మేము స్పెషల్ మెటీరియల్లో తయారు చేస్తాం. ఇవి ఈ మెటీరియల్ కాస్ట్ ఎక్కువైనా మనకి లాంగ్ లైఫ్ పనిచేయడం, తర్వాత వేరే డిస్టర్బ్ వేరే దీంట్లో తిరిగే పార్ట్ని ఖరాబ్ పాడు చేయకుండా ఎక్కువ కాలం పనిచేస్తాయండి. మన బయటది ఒక ఆరు మాసాలు పనిచేస్తే మనది ఒక ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది. ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు వాడినాయి అన్నమాట ఇవి. చూడండి, ఈ కోణం కూడా పోలేదు, అది వాడేసుకున్నారు.
అవునండి.
అది చూడండి, అవతలది గాలి ఆడిపోయింది కదా, ఇది కూడా గాలి ఆడిపోయింది. బయట కొనుక్కున్న ఎలా ఉంటాయండి అంటే కాస్ట్ ఎక్కువ. మేము అమ్మేదానికి బయట కొనుక్కుంటే ఒక రెండో మూడో వస్తాయి. ఇంత వేరియేషన్ అనమాట అది. అది తెలిసిన వాళ్ళు ఇవే కొనుక్కుంటారు, డబ్బు ఎక్కువైనా.
చేయడానికి మిషన్స్ వినియోగిస్తారు. ఫినిషింగ్
ఇవన్నీ గంటలు ఇలా తయారు చేసి పక్కన పెట్టేస్తాను. ఇలా గంటల డిజైన్ అనమాట ఇవన్నీ. ఏమో స్టోర్ పెట్టి బేరింగ్స్ మోడల్ తయారవుతుంది ప్రతిదానికి ముందు. ఇప్పుడు ఈ బేరింగ్స్ చేయాలంటే ఈ మిషన్ కావాలి.
ఇది కావాలండి.
మేము ఐదు వందల కేజీల గంటలు తయారు కావాలంటే దీని మీద చేయాలి. అవి ఏమో లోపల కొట్టి మీరు కర్ర అది కొట్టారు కదా, అది వేపు కర్ర అని చాలా కాస్ట్లీ అండి, మెటల్ కంటే ఎక్కువ రేట్ అది.
వేపు కర్ర అండి.
వేప వేరు, వేపు వేరు.
వేపు
వేపులో డూప్లికేట్ ఉంటాయి, అది ఒరిజినల్ అనమాట. అంటే ఇది అడుగు వచ్చి నాలుగు వేలు అంటే డూప్లికేట్ అడుగు రెండు వందలు ఉంటుంది.
ఇదా. ఈ ఈ ఒక్కటి నాలుగు వేలు ఉంటుందండి. అడుగు అంటే
అడుగులు అంటే అడుగు లెక్క అంటే స్క్వేర్ ఫీట్ అడిచే వాళ్ళు లెక్కలు వేస్తారు కదా.
ఎంత?
గంట లోపల మనం కొట్టడానికి వినియోగిస్తాం కదండి, దాని లోపల పెట్టి చేస్తారండి.
హ్మ్. ఆ!
ఇది పెట్టి చేస్తారు.
అదే కొట్టేది అదే కదా!
దీన్నే కొడతామండి.
హ్మ్.
మన కంచు వస్తువుల్ని చే చేసే మిషన్ అండి ఇది. ఈ మిషన్ అయితే ఈ మిషన్స్ ఏంటంటే వాటికి మెరుగుపడటానికి వినియోగించే మిషన్స్. మీ తాతలు వారు తయారు చేశారు అన్నారు కదండి, ఆ సమయంలో మిషనరీ లేదు కదండి.
అయన్నీ అయి ఈ పని కాదు. బిందెలు అవి మన హౌస్‌లో వాడుకునే వెసల్స్. బిందెలు, గుండులు తయారు చేసేవారు.
అప్పట్లో అండి
వాటికి మిషన్స్ అక్కర్లేదు అయి.
చేత్తోనే చేయొచ్చండి.
ఈ హ్యాండ్ చేతి మేకింగ్ అదంతా.
ఆహా.
ఇప్పుడు మేము ఫ్యాక్టరీలకి సంబంధించి చేస్తున్నాం, స్టీల్ ప్లాంట్లకి అవి. అందుకని ఈ మిషన్స్ కావాలి.
మర్చిపోయానండి. ఇంకోటి ఏంటంటే శోభ శోభన్ బాబు సినిమా ఉంది కదండి, దానికి బిందెలు అవన్నీ కూడా ఈ ఊరు నుంచే వెళ్ళి వచ్చి గోదారమ్మ పాటకి.
హ్మ్. హ్మ్. ఇవన్నీ తెచ్చుంటారు. అవును. ఇలాగ షాపులోళ్ళు ఇచ్చుంటారు.
ఆ ఏంటండి ఇలా మట్టిలా ఉంది?
ఆ! మనం ఏదైనా ఆర్టికల్ గంటలు చేయాలన్నా, గిన్నెలు చేయాలన్నా మోల్డింగ్ బాక్స్ అని అచ్చు కట్టుకోవాలి ముందు.
ఆహా, అచ్చు కట్టడానికండి.
అచ్చు కట్టాలంటే ఈ మట్టి వాడతారు.
ఇదేం మట్టి అండి?
ఇది గోదావరి నుంచి వస్తుందంటే కొంతేమో ఎర్రమట్టి అంటాం. అది ఇంకా కాస్ట్లీ అయితే గోదావరి శాండ్, రకరకాలు ఉంటాయి. అక్కడ పని బట్టి ఐటెం మారుతుంది.
ఫస్ట్ తయారు చేయాలంటే ఇలా మట్టిని ఉపయోగించి అచ్చు కట్టాలండి.
ఇదిగో ఇప్పుడు ఇలా కట్టాలి ఆ మట్టితో. ఇవన్నీ ఇప్పుడు మీరు చూసిన గిన్నెలు అవి, ఆ కంచాలు అవి.
ఆహా. ఫస్ట్ ఆ ఒక వస్తువు తయారవ్వాలంటే కనుక గోదావరి లేదంటే అలాంటి దగ్గర నుంచి సేకరించిన ఆ మట్టిని తీసుకుని ఇలా అచ్చు చేయాలండి.
అచ్చు కట్టి ఇప్పుడు అవును.
అచ్చు కింద తయారు చేసుకోవాలి.
అవును. అవును.
దీన్ని ఇలా పెట్టుకోవాలండి. దీని మీద
అవన్నీ మూసేస్తే మళ్ళీ లోపల పోత పోసినాడు, క్యాస్టింగ్ చేసినాడు.
ఇందు మీద వేసి చేస్తారండి.
హీట్ చేసి కాల్చేసిన తర్వాత
ఆహా, కాల్చాలి.
మూసేస్తారు. మూసిన తర్వాత అప్పుడు దాంట్లో మెటల్ కరిగి దాంట్లో పోస్తే అప్పుడు ఈ గిన్నెలు వస్తాయి.
ఆహా, అది మెటల్ కరుగుతుందండి.
అది అది దాంట్లో మెటల్ కరుగుతుంది.
ఒకసారి అది కూడా చూద్దాం.
గిన్నెలు అవి.
కంచు కంచాలు తయారు చేయడం కోసం అండి ఇవి. గ్లాసెస్, గ్లాసులే కదండి ఇవి?
ఈ గంట అండి ఇది.
ఆహా, గంటల కోసం అండి ఇవి. ఇవ్వండి
ఈ గ్లాసులు గ్లాసులు చిన్న గిన్నెలు బౌల్స్.
గ్లాసులు. ఏంటండి
అదే ఫర్నిస్ అంటే అదే మెటల్ కరిగేది అదే అండి.
మెటల్ కరిగిస్తారండి ఇక్కడ.
మన టిన్ను కాపరు అన్నీ దాంట్లో మెల్ట్ చేస్తారు.
ఆహా,
మెల్ట్ చేసిన తర్వాత దాంట్లో తీసి ఈ అచ్చులు కట్టిన వాటిలో పోత పోస్తారు అన్నమాట.
ఎప్పుడు ఇలా వేడిగానే ఉంటుంది ఉంటుందండి మనకి అవసరమైనప్పుడు.
లేదు ఇప్పుడు తయారు చేస్తున్నారు, రేపటికి రేపటికి ప్రిపేర్ చేస్తున్నారు. అది రేపు దాంట్లో మెటల్ కరిగి దీంట్లో పోస్తారు.
మట్టి mixing machine sir, sand mixing అని ఇది జల్లెడ ఇది. అదేమో
వీటికి కరెంట్ పెట్టి ఉంటుందండి. వైబ్రేషన్ వస్తుందని చెయ్యేస్తుంటే
లేదు, వైబ్రేషన్ వస్తే మిషన్ వదిలితే. ఇవన్నీ జల్లెడ ఇది. మన జల్లెడ ఎలాగ అంటాం కదా, ఇది అలా అంటాను.
ఆ మట్టిలో ఇంకేమైనా కలుపుతారండి? ఓన్లీ మట్టి ఒకటేనండి?
అన్ని రకాలు ఉంటాయండి దాంట్లో, కలపాలి కెమికల్స్ అవి కలపాలి.
కెమికల్ కలిపి తయారు చేస్తారు. మట్టి మిశ్రమాన్ని కలపడానికి కోసం వినియోగించే మిషనరీ అండి ఇది. ఈ ప్రక్కన ఉన్నదేమో దానిని చల్లించడానికి, మెత్తని పొడిని తయారు చేసుకోవడం కోసం దీన్ని ఉపయోగిస్తారు. అక్కడ నుంచి ఇక్కడ అచ్చుల రూపంలో తయారు చేస్తున్నారు.
ఇక్కడ కడతారు.
తయారు చేసిన తర్వాత అక్కడ తయారైన లోహాన్ని తీసుకొచ్చి అచ్చుల్లో వేయటం వల్ల మనకు ఒక వస్తువు తయారవుతుందండి.
అవును అవును
తర్వాత దానిని తీసుకెళ్ళి పాలిషింగ్ పెడుతున్నారు.
అవును.
ఈ విధంగా మనకు ఒక వస్తువు తయారవుతుంది.
అవును.
మనం ఇప్పటిదాకా ఫ్యాక్టరీ చూసాం కదండి, ఎలా తయారు చేస్తారు, ఎలా ఫినిషింగ్ అంటే ఆ మిషనరీస్ అన్నీ చూసాం. తర్వాత తయారైపోయిన తర్వాత అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కంచు కంచుతో తయారు చేసినవే. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? ఈ ఒక్క గిన్నె చూడండి ఎంత వెయిట్ ఉందో అసలు. దీన్ని మోయడం కూడా చాలా కష్టం. ఈ ఒక్క గిన్నె ట్వంటీ థౌజండ్ ఉంటుందంటండి. గ్లాసులు మనం మసాలా నూరుకోవడానికి, అలాగే ఆయుర్వేదం డాక్టర్లు వాళ్ళ వారి వారి మెడిసిన్ తయారు చేయడానికి కూడా ఇలాంటి వాటిని వినియోగిస్తారు. చూడండి, ఇవి కంచుతో తయారు చేసింది. ఎంత చాలా వెయిట్ ఉందండి అసలు ఇవి. ఇవిగోండి గంట గంటలు, ఇవే చిన్న సైజు గంటలు. ఇవన్నీ కూడా కంచు గంటలు. మన పంచలోహాల్లో కంచుకు కూడా చాలా మంచి ప్రాధాన్యత ఉంది. ఇవి చూసారా, decorated item, light lighting lighting stand. చాలా అందంగా ఉందండి ఇది. ఇది చిన్న గిన్నె, గిన్నెలు ఇవి. కంచు పళ్ళాలు.
వైబ్రేషన్ వస్తుందండి,
ఇంకా పైకి
వైబ్రేట్ అవుతుందండి.
హ్మ్.
వైబ్రేట్ అవుతుందండి. ఫ్యాక్టరీ లోపల ఆ, వేప చెట్టు చూసాం కదండి, అది చూసారా? ఆ బిల్డింగ్ పైన దాకా ఉంది. దాన్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా ఆ బిల్డింగ్ కట్టారు. గ్రేట్ కదా అండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.